అన్ని రంగాల అభివృద్ధి సైన్స్ మీద ఆధారపడ్డాయని పలువురు సైన్స్ ప్రియులు పేర్కొన్నారు. ఐ పోలవరంలో సైన్స్ డేను పురస్కరించుకుని ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో జరిగిన వివిధ వైజ్ఞానిక కార్యక్రమాలలో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సులు నిర్వహించారు. ప్రజ్ఞా సాహితీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో సైన్స్ వ్యక్తిత్వ వికాసం, సామాజిక న్యాయం, మానవ హక్కులు అనే అంశాలపై సదస్సులు జరిపారు. ప్రజ్ఞా సాహితీ వ్యవస్థాపకుడు డాక్టర్ పల్లెప వెంకటేశ్వరరావు సారథ్యంలో చేసిన ఈ కార్యక్రమంలో మూఢనమ్మకాలపై పోరాటాలను సైతం సైన్స్ మాత్రమే ఆయుధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో Pratti Sattibabu, A S S N Murthy, doctor J Srinivas, Revu Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
తర్వాత పర్సనాలిటీ డెవలప్మెంట్. పర్సనాలిటీ అంటే ఏంటి? అందంగా అలంకరించుకోవటం, లావుగా ఉండటం, ఎత్తుగా ఉండటం, మన బిగువుగా ఉండటం, వాటిని పర్సనాలిటీ అంటారు. మామూలుగా చాలామంది మామూలుగానే పర్సనాలిటీ అంటే అది కాదు, వ్యక్తిత్వం అంటారు. వ్యక్తిత్వం ఏం చేస్తుంటుందంటే అది సరైనటువంటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడటం, ఆత్మగౌరవంతో జీవించటం, ఒకరికి అన్యాయం చేయకుండా ఉండటం, ఎవరికి అన్యాయానికి గురి కాకుండా ఉండటం, తనకంటూ ఒక స్థానాన్ని నిలబెట్టుకోవటం, ఎటువంటి ఆటంకం వచ్చినా, ఎటువంటి దాడులు కానీ ఎటువంటి వేధింపులు కానీ వచ్చినా తట్టుకుని సున్నితంగానో లేకపోతే మొరటగానో వాటిని వ్యతిరేకించి తనకు తానుగా నిలబట్టే దాన్ని వ్యక్తిత్వ వికాసం అంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మానసిక విస్తరణ అనమాట. మనకు ఎలాంటి అవరోధాలు కలిగినప్పటికీ కూడా మనం.